నమస్కారం. శ్రీ చదివే గమనమే గమ్యం నవలను విని ఆనందిద్దాం. మేం అదే చేస్తున్నామోయ్! అది భరించలేక మమ్మల్ని వెంటాడుతున్నారు. రేపో మాపో నిషేధిస్తారని వార్తలొస్తున్నాయి. నువ్వు మళ్ళీ సంస్కరణోద్యమం ప్రారంభించమంటావా? మా ధ్యేయం విప్లవం. విప్లవమే సమూలంగా మార్చగలుగుతుంది. విప్లవం గురించి నేను నీకు చెప్పేంతదాన్ని కాను. కానీ విప్లవానికి దారులు వేయాల్సిన సమయంలో సాయుధ పోరాటం అని సమాజంలో మార్పు తెచ్చేవాళ్ళని, సమాజానికి ఎంతో మంచి చేసేవాళ్ళని పోగొట్టుకుంటున్నారు మీరు. ఎలాంటి మనుషులు చనిపోతున్నారో నాకంటే నీకే ఎక్కువ తెలుసు. ఆలోచించు శారదా! కనీసం పార్టీలో చర్చన్నా పెట్టు ఆవేదనగా అంది అన్నపూర్ణ. చనిపోతున్న కార్యకర్తలను, సహచరులను తలుచుకుంటే శారదకు దుఃఖం వచ్చింది. ఇదంతా తప్పదు. నువ్వింతగా చెబుతున్నావుగా ఆలోచిస్తా. పార్టీలో కూడా మా అన్నపూర్ణ ఇలా అడిగిందని చర్చ లేవదీస్తా. సరేనా? ఇక పడుకో. పొద్దుపోయింది. నేను ఉదయాన్నే ఆస్పత్రి పని చూసుకుని నా పనిలో పడాలి. తొందరలో మహిళా సంఘం మహాసభలు జరపాలని ప్రయత్నిస్తున్నాం. ఇద్దరూ నిద్రకు ఉపక్రమించారు. కానీ నిద్ర రాలేదు. ఎవరి మంచాల మీద వాళ్ళు మసులుతూనే ఉన్నారు. అన్నపూర్ణ ఆ రోజు ఉండి మర్నాడు వెళ్తూ నటాషా బడికి వెళ్ళనని పేచీ పెడుతుంటే సుబ్బమ్మగారు పద్మ బతిమాలలేక సతమతమవటం చూసింది. సుబ్బమ్మలాంటి తల్లి ఉండటం శారద అదృష్టం అనుకుంది. శారద ఇంట్లో ఉన్నా లేకపోయినా ఆ ఇంట్లో జరిగే కార్యక్రమాలకు అంతులేదు. ఒక రకంగా ఇది రెండో పార్టీ ఆఫీసు. సాంస్కృతిక కేంద్రం. ఒకవైపు పెద్ద హాలుంటుంది. శారద ప్రత్యేకంగా రిహార్సల్సు కోసం అది కట్టించింది. అక్కడ నాటకాలు, రకరకాల కళారూపాల రిహార్సల్సు జరుగుతూ ఉంటాయి. ఒకటి రెండు ముఖ్యమైన చిన్న సమావేశాలు జరుగుతుంటాయి. మద్రాసు నుంచో మరో చోటు నుంచో వచ్చిన ప్రముఖులకు అక్కడే బస. ఆ ఇంట్లో పొయ్యి వెలుగుతూనే ఉంటుంది. ఇదంతా సుబ్బమ్మ లేకపోతే జరగదు. సుబ్బమ్మకు ఓపిక తగ్గుతున్న సమయంలో ఆమెను ఆదుకోవటానికి పద్మ వచ్చింది. కోడలైనా కూతుర్లా చూసుకుంటుంది. ఆమె పిల్లలు లావణ్య, రవి ఎంతో నటాషా అంతకంటే ఎక్కువ. సూర్యం సంగతి చెప్పే పనేలేదు. శారద ఏం చెప్తే అది ఆజ్ఞ వాళ్లకు. ఇంటి పనులు, పార్టీ పనులు అన్నీ బాధ్యతగా చేస్తుంటారు. శారదకు తీరిక దొరికిన రోజున అందరూ కలిసి సంగీత సాహిత్యాలతో ఇంటినంతా వెలిగిస్తారు. అన్నపూర్ణ ఆ హడావిడినంతటినీ చూసి దీనికి మూలస్తంభమైన శారదను మనసులో మరీ మరీ మెచ్చుకుని వెళ్ళిపోయింది. 1948 జనవరి 30 మామూలుగానే తెల్లవారింది. శారదను, మూర్తిని కలవటానికి రైతు సంఘం నాయకులొచ్చారు. చల్లపల్లి జమీందారు మీద జరిపే పోరాటంలో విజయాలు ఇచ్చే ఆనందం కంటే కార్యకర్తల ప్రాణాలు పోవటం ఎక్కువ బాధ కలిగిస్తోంది. పోలీసులు జమీందారు వైపు, ప్రభుత్వం జమీందారు పక్షం ఎలాంటి వ్యూహాలతో ముందుకు పోవాలనే చర్చలు జరుగుతున్నాయి. మనం అనుకున్న లక్ష్యం ఆలస్యమైనా ఫర్వాలేదు. కార్యకర్తల ప్రాణాలు చాలా ముఖ్యం. త్వరలో ప్రభుత్వం మనమీద నిర్బంధం పెంచుతుంది. దాన్ని తట్టుకోవాలి. ఒక కార్యకర్తను కోల్పోయామంటే 10 ఏళ్ళు వెనక్కి వెళ్ళినట్టే అనుకోండి. తెలంగాణలో పోరాటం ఒకవైపు విజయాల వైపు వెడుతున్నట్టు కనిపించినా యూనియన్ సైన్యాలు వచ్చిన తర్వాత పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పలేము. ఆయుధాలు సేకరించడం కంటే ప్రజలను సమీకరించడం చాలా అవసరం. ఒకరిద్దరు సాయుధ కార్యకర్తలను చూసి తాత్కాలికంగా భయపడతారేమో కానీ వేలమంది ప్రజలను సమీకరిస్తే అది శాశ్వత విజయాలను ఇస్తుంది. మన రైతు మహాసభలకు 1,00,000 మంది రైతులు వచ్చారు గదండీ! అన్నాడో యువకుడు. అతనికి శారద మాటలు బొత్తిగా నచ్చలేదని తెలుస్తోంది. అది స్వతంత్రానికి పూర్వం. ఇప్పుడు ప్రజల్లో మార్పు రాలేదా? మన కృష్ణాజిల్లా ప్రజల్లో మార్పు రాలేదు. స్వతంత్రం వచ్చినా కాంగ్రెస్ అంటే మండిపడుతున్నారు. మనం స్వతంత్ర పోరాటానికి భిన్నంగా యుద్ధానికి సహకరించినప్పుడే రైతులు మనతో ఉండి మహాసభలకు బళ్ళు కట్టుకుని నడిచి వచ్చారు. ఇప్పుడు కూడా రైతులు మనతోనే ఉన్నారు. శారదకు పరిస్థితి అర్థమైంది. యువకులంతా తెలంగాణ పోరాటంతో ఉత్తేజితులై ఉన్నారు. వారితో వాదించి లాభంలేదు. అనుభవమే వారికి నేర్పాలి. రైతులు పెట్టవలసిన జమీందారీ వ్యతిరేక డిమాండ్ల గురించి చర్చలు మళ్ళించి సాయంత్రానికి వాటికొక రూపం తెచ్చారు. సాయంత్రం అందరికీ కాఫీలు వచ్చాయి. సమావేశం ముగిసింది గనుక అందరూ విడిపోయి ఇద్దరూ ముగ్గురూ కలిసి ముచ్చట్లాడుతున్నారు. కొందరు సిగరెట్ తాగేందుకు బయటికి వెళ్ళారు. శారద హాస్పిటల్ కి వెళ్ళడానికి తయారవుతోంది. మూర్తి హడావిడిగా లోపలికి వచ్చి శారదా! గాంధీ! గాంధీజీని హత్యచేశారు అరిచినట్టే చెప్పారు. శారదకొక క్షణం ఏమీ అర్థం కాలేదు. గాంధీజీ మరణించారు. ఆయన్ని చంపేశారు. ఎవరు? శారద కళ్ళనుంచి కన్నీళ్ళు కురుస్తున్నాయి. ఇంకా తెలియదు. రేడియో పెడుతున్నాడు. శారద కుర్చీలో కూలబడింది. గుండెలు దడదడ కొట్టుకుంటున్నాయి. వళ్ళంతా నీరసం కమ్మేసింది. ఎన్నడూ ఇలా జరగలేదు శారదకు. రేడియోలో చెబుతున్నదేమిటో వినబడటంలేదు. సూర్యం శారదను పట్టుకుని నిలబడ్డాడు. గాంధీ లేరు. చనిపోయారు. సహజమరణం కాదు. హత్య. చంపేశారు. ఎవరు? జాతిపితను కాల్చేసిందెవరు? ఎవరికంత కోపం ఆయనమీద? హిందూ ముస్లిం కలహాలను ఆపే క్రమంలో ఆయన చేసిన కృషికి ఎవరు కోపగించారు? హిందువులా? ముస్లిములా? ఉన్మాదానికి మతమేమిటి? కానీ గాంధీ హిందువు. ఒక ముస్లిం ఆయనను చంపాడంటే దాని పర్యవసానాలు ఊహించలేం.
మళ్ళీ మారణకాండ. శారదకు గాంధీ గురించీ, ముస్లింల గురించి కూడా గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది. శారద దుఃఖం చూసి సూర్యానికి కన్నీళ్ళు ఆగలేదు. శారదా! గాంధీని చంపింది ఆర్ఎస్ఎస్ వాళ్ళు. నాథూరాం గాడ్సే అట తెలిసింది. శారదకు కొంచెం తెరిపనిపించింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళ క్రూరత్వానికి అంతేలేదా? హత్యా రాజకీయాలా? ఎవరిని వాళ్ళు చంపింది? ఈడియట్స్! జాతిద్రోహులు! మారణకాండకు నాయకులై ఏం సాధిస్తారు? శారద కోపంతో ఊగిపోయింది. విషయం తెలిసి జనం గుంపులుగా కూడుతున్నారు. రామకృష్ణయ్య వచ్చాడు. మనం ఈ రాత్రికే గాంధీజీ హత్యను ఖండిస్తూ సభ జరపాలి. ఈ రాత్రికా? అవును. కార్యకర్తలు చాలామంది ఊళ్ళోనే వున్నారు. ఆర్ఎస్ఎస్ రాజకీయాలను ఎండగట్టాలి. కాస్త పొద్దుపోయిన తర్వాతే పెడదాం. ఇవాళ ఎవరికీ తిండి సహించదు. నిద్ర రాదు. శారద దుఃఖం పట్టలేకపోయింది. సూర్యం! గుర్తుందా నీకు ఉప్పు సత్యాగ్రహానికి ముందు గాంధీ మద్రాసు వచ్చారు. ఎట్లా పనిచేశాం ఆ సభల కోసం. గాంధీ మనల్ని చూడాలని, నవ్వాలని, ఒక మాట మాట్లాడాలని తపించాను నేను. ఉప్పు సత్యాగ్రహం గుర్తుందా? అదంతా కాదు. గాంధీ 1920లో కోర్టులో చెప్పిన మాటలు గుర్తున్నాయా నీకు? నువ్వింకా చిన్నవాడివి అప్పుడు. నాకు 15 ఏళ్ళు. చదువు మానేసి సహాయ నిరాకరణంలోకి వెళ్ళిపోదామని అంతా సిద్ధమయ్యా. గాంధీ మాటలు నిరంతరం నా దేహంలో ప్రతిధ్వనిస్తుండేవి. గొప్ప ఆవేశంతో ఊగిపోయేదాన్ని. చదువు, ఇల్లు, తల్లిదండ్రులు అన్నీ వదిలి గాంధీ దగ్గరకు వెళ్ళిపోదామనుకున్నా. కానీ వెళ్ళలేకపోయా. వెళ్ళలేకపోయా. శారద దుఃఖాన్ని తగ్గించటం రామకృష్ణయ్య, సూర్యం ఎవరివల్లా కాలేదు. శారదా! ఆనాడు వెళ్ళలేదు కనుకనే నువ్విప్పుడు కమ్యూనిస్టువైనావు. కమ్యూనిస్టు కావటంకంటే గొప్ప సంగతేమీ లేదు. రామకృష్ణయ్య మందలించాడు కాస్త తీవ్రంగానే. నువ్వు మహిళాసంఘం సభ్యులకు కబురు పంపు. రాత్రి 9 గంటలకు మీటింగు. ఆర్ఎస్ఎస్ హత్యా రాజకీయాన్ని ఉతికి ఆరెయ్యాలి. శారద శక్తిని కూడగట్టుకుని లేచింది. సుబ్బమ్మ శోకాన్ని ఎవరూ ఆపలేకపోయారు. ఒక్క ఇల్లేమిటి, ఊరేమిటి, దేశం దేశమంతా ఏడుస్తోంది. 9:30కంతా మీటింగు మొదలైంది. నాయకులంతా మాట్లాడారు. ఆర్ఎస్ఎస్ వాళ్ళను కడిగి వదిలారు. మీటింగు పూర్తవుతుందనంగా వార్త వచ్చింది. ఆర్ఎస్ఎస్ వాళ్ళు గాంధీ మరణాన్ని ఒక విజయంగా భావించి ప్రదర్శన చేస్తున్నారని, ప్రజలకు, గాంధీని జాతిపితగా భావించే ప్రజలకు, దేశ స్వతంత్ర ప్రదాత అని నమ్మిన ప్రజలకు, ఆయన చెప్పిన మాట కోసం, ఆయన చూపిన బాటలో నడవటం కోసం ఆస్తులను, ఆప్తులను, ప్రాణాలను లెక్కచెయ్యక స్వాతంత్ర్యాగ్నిలో దూకిన ప్రజలకు ఈ ఆర్ఎస్ఎస్ ప్రదర్శన సహించరానిదయింది. గాంధీ మరణంతో శోకసంద్రాలైన వారి మనసులలో కోపకెరటాలు లేచాయి. ప్రదర్శన మీద రాళ్ళు రువ్వారు. పోలీసులు వచ్చి కొందరిని అరెస్టు చేశారు. ఆర్ఎస్ఎస్ చేస్తున్న ఈ హీనమైన పనికి సహజంగానే కమ్యూనిస్టు యువకులకు కోపం వచ్చింది. తమ మీటింగుకు వచ్చిన వారిని కొట్టబోయారు. నాయకులు వచ్చి ఆపారు. అంతా కాస్త గందరగోళమైంది. ప్రతివాళ్ళూ ఉద్రిక్తంగానే ఉన్నారు. ఆ గలాభాలోకి పోలీసులు ఎప్పుడొచ్చారో గమనించేలోగా పోలీసులు లాఠీలతో కమ్యూనిస్టులపై పడ్డారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు 10 మంది ఎటుపోయారో తెలియదు. పోలీసులు మాత్రం కమ్యూనిస్టులను కొట్టడం, అరెస్టు చేయడం మొదలుపెట్టారు. గాంధీ హత్యను ఖండించేవారిని అరెస్టు చేసి, గాంధీని చంపినవారిని సమర్థించి వారిని రక్షించే పనికి వచ్చారా అన్నట్లుంది పరిస్థితి. అప్పటికే ప్రకాశం ప్రభుత్వం తెచ్చిన ఆర్డినెన్స్ ఒకటుంది కమ్యూనిస్టుల అరెస్టుకి. ముఖ్యమైన నాయకులు అక్కడి నుంచి పరుగెత్తారు. మొగల్రాజపురం గుండా పారిపోయి రహస్య స్థావరాలకు చేరుకున్నారు. మర్నాడు ప్రజాశక్తిలో ఆర్ఎస్ఎస్ వారి పట్ల చూసీచూడనట్లు మెతకగా ప్రవర్తిస్తున్న పోలీసులను విమర్శిస్తూ వార్తలు, వ్యాసాలు వచ్చాయి. అవి చదివి కూడా చేయవలసిన పని చేయకుండా పోలీసులు పత్రిక మీద దాడి చేశారు. పత్రికలో పనిచేసే కొందరిని అరెస్టు చేశారు. ఫిబ్రవరిలో కలకత్తా కమ్యూనిస్టు మహాసభలు జరగబోతున్నాయి. ఫిబ్రవరిలోనే ఆంధ్రాలో ఈ నిర్బంధం. శారదాంబ, మూర్తి కలకత్తా మహాసభలకు వెళ్ళటానికి సన్నద్ధమవుతున్నారు. అనేకమంది నాయకులు రహస్య జీవితంలోకి వెళ్ళటంతో బహిరంగంగా పనిచేసేవారిలో ముఖ్యమైన వాళ్ళు మహాసభల్లో పాల్గొని తమ అభిప్రాయాలు చెప్పవలసిన అవసరం ఉంది. తెలంగాణ పోరాటం ముమ్మరంగా జరుగుతోంది. ఆ పోరాటం గురించి మాట్లాడి ఆ పోరాట దిశా నిర్దేశం చెయ్యాలి. మహాసభల్లో జరిగిన చర్చలలో పార్టీలో ఉన్న రెండు భిన్న ధోరణులను ముఖ్య నాయకులందరూ చర్చించక తప్పని పరిస్థితి. శారదాంబ తను పాల్గొన్న సమావేశంలో ఆంధ్ర ప్రాంత పరిస్థితిని స్పష్టంగా వివరించింది. 1939 నుండి గడిచిన పదేళ్లలో ఆంధ్ర ప్రాంతంలో కమ్యూనిస్టులు గ్రామీణ ప్రాంత ప్రజల్లోకి చొచ్చుకుపోయారు. యుద్ధంలో బ్రిటన్కి మద్దతిచ్చినా ప్రజలు అర్థం చేసుకున్నారు. సోవియట్ సాహిత్యాన్ని, సోవియట్ విప్లవ క్రమాన్ని కమ్యూనిస్టు పార్టీ ప్రజలకు సన్నిహితంగా తీసుకెళ్ళింది. రైతు యువకులు పెద్ద సంఖ్యలో కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలై అంకితభావంతో పనిచేస్తున్నారు. మహిళా సంఘం, యువజన సంఘం, విద్యార్థి సంఘం, ట్రేడ్ యూనియన్లు అన్నీ చాపకింద నీరులా కమ్యూనిస్టు పార్టీని ప్రజలకు దగ్గరగా తీసుకెళ్తున్నాయి. దీనిని స్థిరపరచుకుని దీర్ఘకాలం ప్రజల పక్షాన ప్రజలకు మేలుజేసే చట్టాల కోసం, పరిపాలనా పద్ధతుల కోసం పార్టీ ప్రయత్నించాలి. కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులకు ప్రజల్లో దొరుకుతున్న ఆదరణ చూసి భరించలేకపోతున్నది. బ్రిటిష్ వారి నిర్బంధాన్ని మించిన హింసాకాండ జరపటానికి దారులు వెతుకుతోంది. జమీందార్ల పక్షం నిలబడుతోంది. ఈ పరిస్థితుల్లో మన వ్యూహాలలో కొత్తదనం ఉండాలి. ప్రజలు మరింతగా మనతో రావాలి. నిర్బంధాన్ని ఎదిరించడానికి మొరటు పద్ధతులు కాకుండా సృజనాత్మక పద్ధతులేమిటని ఆలోచించాలి. లేకపోతే కార్యకర్తలను కోల్పోతాం. కార్యకర్తలు అలాంటి ఇలాంటి వారు కాదు.
సాహసం, త్యాగం, అంకితభావం ఉన్నవాళ్ళు. ఇప్పుడున్న పరిస్థితిలో వాళ్ళను నిలబెట్టుకోగలిగితే రెండు మూడేళ్లలో కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రాలో అతిబలమైన శక్తిగా మారుతుంది. ఆ వైపుగా పార్టీ తీర్మానాలు, కార్యక్రమాలు ఉండాలిగాని వాదించింది. కానీ ఈ వాదనను వ్యతిరేకించే రణదివే వర్గం సభలో అధిక సంఖ్యలో ఉన్నారు. ఆయననే ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. పొలిట్ బ్యూరోలో స్త్రీలను ఈసారి కూడా తీసుకోలేదు. ఈసారి ఈ విషయాన్ని చర్చకు చేపట్టాలనుకున్న శారదాంబ అది ముఖ్య విషయమని మర్చిపోయేలా చేశాయి పరిస్థితులు. మహాసభ తీర్మానాల్లో ఒక తీర్మానంగా నెహ్రూ ప్రభుత్వాన్ని సాయుధ పోరాటం ద్వారా కూలదోయాలి అనేది ప్రవేశపెట్టారు. నెగ్గించుకున్నారు. శారదాంబకది మింగుడు పడలేదు. అది అసాధ్యం, ఆచరణీయం కాదు అని ఆమె మనసు ఘోషిస్తున్నా పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి తీర్మానాన్ని ఆమోదించి వచ్చారు శారదామూర్తి. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.